సాయిబాబా శత జయంతి వేడుకల్లో ఎమ్మెల్యే సింధూరారెడ్డి పాల్గొన్నారు. సత్యసాయిబాబా నడయాడినటువంటి పుట్టపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తుండడం ఎంతో సంతోషంగా ఉందని ఎమ్మెల్యే అన్నారు. వైద్య, విద్య అలాగే తాగునీరు పేదలకు ఉచితంగా అందించి ఎంతో మంది నిరాభ్యాగులకు సత్యసాయి అండగా నిలిచారని కొనియాడారు. సత్యసాయి శత జయంతిని రాష్ట్ర పండుగగా నిర్వహించాలని ఉత్తర్వులు జారీ చేయడం ఎంతో సంతోషంగా ఉందన్నారు.
అందరికీ నమస్కారం. స్వామివారి వందో జన్మదిన సందర్భంగా పుట్టపర్తిలో ఇవాళ వచ్చేసిన ప్రతి ఒక్క భక్తులకి, ముఖ్యంగా స్వామి సెంటనరీ బర్త్డే సెలబ్రేషన్స్లో పాల్గొనడానికి వచ్చిన మన గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారికి, అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, సచిన్ టెండూల్కర్ గారికి, ఐశ్వర్య రాయ్ గారికి, ఇంకా ఎంతోమంది డిగ్నిటరీస్ రావడం జరిగింది. అందరికీ చాలా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పుట్టపర్తి స్వామివారు చేసిన సేవ అంతా ఇంత కాదు. ఆయన విద్యారంగంలోనూ, వైద్య రంగంలోనూ, ఇంకా ప్రజలకి దాహాన్ని తీర్చడానికి చేసిన పనులు సత్యసాయి వాటర్ ఫెసిలిటీ ద్వారా దాదాపు పద్నాలుగు వందల ఊర్లకి నీటి సమస్యను తీర్చడం జరిగింది. అదేవిధంగా దాదాపు ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మందికి ఉచితంగా ఇప్పటి వరకు వైద్యం అందజేయడం జరిగింది. ఎంతోమంది విద్యార్థులు ప్రతి సంవత్సరం స్వామివారి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ నుంచి పాస్ అవుతూ ఉంటారు. అది కూడా ఆల్ ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇంత మంచి చేసిన స్వామివారిని మేము ఎప్పుడు మర్చిపోము. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ కూడా స్వామివారి సెంటనరీ బర్త్డే సెలబ్రేషన్స్ స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేసి ఇచ్చినందుకు ముందుగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. గవర్నమెంట్ నుంచి కూడా చాలా బాగా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ని వేయించి పది కోట్లు శాంక్షన్ చేయించి, అదేవిధంగా మున్సిపాలిటీకి టూ క్రోర్స్ అడిషనల్గా ఇచ్చి అన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కార్డ్ నుంచి ప్ర భక్తులకు వచ్చిందే భక్తులకి ఏ ఇబ్బంది కలుక్కోకుండా బస్ ఫెసిలిటీస్ పెంచడం, ట్రైన్ ఫెసిలిటీస్ పెంచడం, రోడ్ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయడం అన్నీ కూడా చేయడం జరిగింది. చాలా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ పుట్టపర్తి కాన్స్టిట్యున్సీని రిప్రజెంట్ చేస్తున్న ఎమ్మెల్యేగా నేను నిలబడడం నాకు చాలా గౌరవంగా ఉంది. స్వామివారి ఆశీస్సులు మా మీద ఉన్నాయని నేను నా మా కుటుంబం మీద ఎల్లప్పుడూ ఉంటాయని నమ్ముతున్నాను. అదేవిధంగా మాకు సిఎస్ఆర్ ఫండింగ్ కూడా జాయ్ ఆలుక్కాస్ ఫౌండేషన్ నుంచి దాదాపు కోటి ఇరవై లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. దాంతో చిత్రావతి నడి ఒడ్డున ఒక మంచి పార్క్ రెడీ అయిందండి. పిల్లలు చాలా ఆనందంగా వెళ్ళి వస్తున్నారు. అదేవిధంగా రాజ్పథ్ ఇన్ఫ్రా గ్రూప్ వాళ్ళు మిగతా చిత్రావతి ఒడ్డున అంతా క్లీన్ చేసి బాగా ప్లాంటేషన్స్ వేయించి సీటింగ్ అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా నేను రత్నాకర్ గారికి, స్వామి ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ, ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే దాదాపు కోటి నలభై లక్షలతో మొత్తం పుట్టపర్తి టౌన్ అంతా కూడా సీసీ కెమెరాలు పెట్టడంతో పాటు నైట్ విజన్ డ్రోన్ కెమెరాస్ అన్నీ కూడా పెట్టించి ఒక సెక్యూర్ టౌన్ క్రియేట్ చేయడానికి పోలీసులకి కూడా మంచి సహాయం అందించగలిగారు. ట్రస్ట్ చేస్తున్న మంచి పుట్టపర్తి ప్రజలు దేశంలో ఎవరు కూడా మర్చిపోము. సో ఈ సెంటనరీ బర్త్డే సెలబ్రేషన్ సందర్భంగా జరుగుతున్న మంచి ఇలాగే కొనసాగాలి. భక్తులు ఎవరు వచ్చినా కూడా సంతోషంగా ఏ ఇబ్బంది కలుగుకోకుండా మంచిగా ఒక హ్యాపీ నోట్తో ఒక డివైన్ అట్మాస్ఫియర్ని స్వామివారి దర్శనం చేసుకొని వెళ్ళాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.